శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుః భగవాన్ బాదరాయణః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవత మహాపురాణం. ఈ పురాణం పేరు వినగానే మనందరికీ కూడా అనేక రకాల శ్రీకృష్ణ లీలలు గుర్తుకొస్తాయి. అలాంటి శ్రీమద్భాగవతం గురించి మన పురాణాలు కానీ, పోతన గారు రాసినటువంటి శ్రీమద్భాగవత ఆంధ్ర మహాభాగవతం కానీ, ఇంకా అనేక గ్రంథాలలో ఈ భాగవత ప్రస్తావన మనకు కనిపిస్తుంది. శ్రీమద్భాగవతం అనగానే చాలామందికి కృష్ణలీలలు, అలాగే శ్రీ ఆ యొక్క శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు ఇవన్నీ గుర్తుకొస్తాయి. కానీ పురాణాలన్నీ కూడా ఏదో ఒక ధర్మాన్ని, ఏదో ఒక నిర్దేశకత్వాన్ని, ఏదో ఒక మార్గాన్ని మనకు చెప్తాయి. అలాంటి మార్గాన్వేషణలో శ్రీమద్భాగవతం అత్యున్నతమైనటువంటి మెట్టుగా మనకు పురాణాలన్నీ చెప్తున్నాయి. ఎందుకంటే మనందరికీ తెలుసు, వేదము, పురాణము, ఇతిహాసము, కావ్యము ఇలా ఉన్నాయి. వేదము ప్రభు సంహితాలు, అంటే ఒక రాజు యొక్క నిర్ణయం ఎలా ప్రజలందరూ కట్టబ కట్టుబడి ఉంటారో, అలాగే ఒక అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉన్న రాష్ట్రపతి లాంటి వ్యక్తులు ఒక నిర్ణయం తీసుకొని సంతకం పెడితే దానికి ఎంతో విలువ ఉంటుందో, వేదం చెప్పిన ధర్మానికి అంత విలువ ఉంటుంది. ఎందుకంటే మనం ఒక చిన్న విషయం గమనించాలి. వేదంలో, ఉపనిషత్తుల్లో మాతృదేవో భవ అని మొట్టమొదట తల్లిని గౌరవించండి అని చెప్పేసి మన యజుర్వేదం చెప్తుంది. ఉపనిషత్తుల్లో చెప్పడం జరుగుతుంది. పితృదేవో భవ తర్వాత తండ్రిని, అంటే ఏదైతే ఈ సృష్టిలో నువ్వు అడుగుపెట్టడానికి హేతుభూతమైనటువంటి మాతృస్వరూపం ఉందో ఆ తల్లికి మొట్టమొదట నమస్కరించాలి.
అలాంటి మాతాపితృలను మనము దైవం కంటే ఎక్కువ స్థానాన్ని మనకు పురాణాలు, ఇతిహాసాలు కల్పించాయి. దైవం అనేది తర్వాత విషయం. ఎందుకంటే ఈ జన్మలో మనం చేయాల్సిన కర్మలన్నిటికీ మూలము ఒక శరీరాన్ని ఆపాదించుకోవడానికి మాతృగర్భం అనేది గొప్ప స్థానం. దాంట్లో తొమ్మిది నెలల్లో మనం తొమ్మిది అనేక రకాల వైవిధ్యాలను, రూపాలను పొంది చివరికి మానవ శరీరంలో బయటకు రావడం జరుగుతుంది. ఆ తొమ్మిది నెలలు మనల్ని భరిస్తుంది. మనం ఆ తల్లి గర్భంలో అనేక రకాల విన్యాసాలు చేస్తుంటాం. మనం పిల్లలు చూస్తుంటే తంటుంటారు, ఇవన్నీ చేస్తుంటారు, ఇవన్నీ భరిస్తుంది. తర్వాత ఎన్నో పునర్జన్మను పొందినటువంటి స్థితిలో అన్ని నొప్పులను భరించి మనల్ని జన్ మన జన మన జన్మని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మాతృదేవోభవ. ఇదే కాకుండా ఈ సృష్టిలో నువ్వు పుట్టినావు అని చెప్పడానికి ఆ తల్లి గర్భంలోంచి బయటకు వచ్చాక నీ తండ్రిని నీకు పరిచయం చేసే గొప్ప వ్యక్తే తల్లి. కాబట్టి తల్లి ద్వారా తండ్రి తెలుస్తాడు. కాబట్టి మాతృదేవోభవ, తర్వాత పితృదేవోభవ. ఈ తల్లిదండ్రులు జన్మనివ్వడంతో పాటు ఈ శరీర ఎదుగుదలకు తల్లిదండ్రుల యొక్క తోడ్పాటు ఎంతో గొప్పగా ఉంటుంది. అది ఎదిగాక నీకు అనేక రకాల గురుస్థానాలు ఉన్నాయి. అంటే విద్యా గురువు, బోధక గురువు, ఉప నీకు ఉపాధిని కల్పించే గురువు, జ్ఞాన గురువు, మోక్ష గురువు, ఇలా నీ గురువుల్లో అనేక రకాల స్వరూపాలున్న ఆ స్థానాలన్నింటిలో కూడా ఉత్కృష్టమైంది మోక్షాన్ని ప్రసాదించడానికి బ్రహ్మ విద్యలను నీకు ఇచ్చేటువంటి గురువు. వేద విద్యను కానీ బ్రహ్మ విద్యను ఇచ్చే గురువు ఈ సర్వోత్కృష్టమైనటువంటి స్థితి. అందుకే ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. నీ యొక్క బంధువర్గం ఎవరైతే ఉన్నారో, నీ యొక్క గృహానికి విచ్చేసిన అతిథులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవతాస్వరూపాలే అని చెప్పేసి మనకు ఉపనిషత్తులు చెప్తున్నాయి. కాబట్టి వేదము ధర్మాన్ని చెప్తుంది. ధర్మం అంటే దాంట్లో మార్పులు, ఎగ్జంప్షన్స్, మనం ఇలా ఉండొచ్చు అలా ఉండొచ్చు అలాంటివి మనకు ఎక్కడా కనిపించవు. అలాగే ఇలాగే చేయాలని ఉంటుంది. అందుకే ప్రభు సంహితాలు అని వేదానికి చెప్పడం జరుగుతుంది. మిత్ర సంహితాలు అని చెప్పి పురాణాలకు ఉన్నాయి. పురాణాలు అష్టాదశ పురాణాలు మనకు తెలుసు, వాటికి ఉపపురాణాలు కూడా ఉన్నాయి. దాంతోపాటు అనేక రకాల రఘువంశ మహాకావ్యం కానీ, తర్వాత రామాయణ భారత భాగవతాలు కానీ, ఇంకా అనేక విస్తారమైనటువంటి సాహిత్యం అనేది మన సనాతన ధర్మంలో ఉంది. ఈ అష్టాదశ పురాణాలన్నీ కూడా వ్యాసుడి ద్వారా అందించబడినట్టు మనకు చెప్పడం జరుగుతుంది. దానికి మనం విశ్లేషణ తర్వాత చేసుకుందాం. ఈ పురాణాలు మిత్ర సంహితాలు.
ఈ మిత్ర సంహితాలు అంటే ఏంటి? స్నేహితుడికి స్నేహితుడికి మధ్య సంభాషణ ఎలా ఉంటుందో పురాణం మనకు అలా చెప్తుంది. అంటే ఒక స్నేహితులు ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఎంత అన్యోన్యంగా ఎంత స్నేహభావంతో మాట్లాడుకుంటారో పురాణము ధర్మాన్ని ఆ విధంగా మనకు చెప్పడం జరుగుతుంది. ఒక కథ రూపంలో మీకు మా ఏదో ఒక పురాణం తీసుకోండి, ఆ పురాణంలో ఎక్కడో ఒక కథలు వస్తూనే ఉంటాయి. మొత్తం దశావతారాల కథలు కానీ, శివపార్వతుల కళ్యాణం కానీ, ఇలాంటి మత్స్య పురాణంలో కుమార సంభవం కానీ, ఇలాంటి కథలన్నీ కూడా మనకు వస్తుంటాయి. ఎందుకు అంటే సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని కథల రూపంలోతో పాటు మన ధర్మాన్ని, ధర్మ వివేచనను అర్థమయ్యే రీతిలో చెప్పే విధానమే పురాణం. అందుకే పూర్వకాలంలో మనకు ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి అందరూ అనుకునే విధానం పురాణాలు, హరికథలు. ఎందుకంటే వీటిలో ఉన్నటువంటి రహస్యాలు చెప్పగలిగిన వాళ్ళు, ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వాళ్ళు ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళు తరతరాలుగా అందించారు. ప్రస్తుత కాలంలో కూడా మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు కూడా అందిస్తున్నారు. కాబట్టి ఈ పురాణ ఆధారంగా చెప్పే విశ్లేషణలు ఎన్ని తరాలైనా కూడా తరి అవి తరిగిపోవు. ఎందుకంటే బ్రహ్మ పురాణము ఈ సృష్టి ప్రారంభం ఎలా జరుగుతుంది, బ్రహ్మాండ పురాణము ఈ సృష్టి క్రమం ఎలా జరుగుతుంది, మత్స్య పురాణము, దాంట్లో అనేక విస్తారమైన విషయాలు ఉన్నాయి. మీరు అంటారు కదా వాస్తుశాస్త్రము ఈ మధ్య నేర్చుకున్నారండి, ఇంతకుముందు లేదండి అని. మత్స్య పురాణంలో వాస్తు, దేవాలయ నిర్మాణ శాస్త్రం, ప్రాసాద వాస్తు, గృహవాస్తు చెప్పబడింది. కాబట్టి మనకు తెలియని విషయాలు లేవు అని కాదు, మత్స్య పురాణంలో ఆధారం ఉంది తప్పకుండా, వాస్తుశాస్త్రానికి ఉంది. వాస్తు అంటే మన నిర్మాణ శైలి, మన స్థలాన్ని బట్టి మన శారీరక స్థితి ఉంటుంది కాబట్టి దాన్ని నిర్ణయించుకోవడం. దాంట్లో ఏం మూఢనమ్మకం ఏం ఉండదు. శ్మశానంలో ఉండద్దు అంటే నేను అక్కడే ఉంటానంటే ఏముంది, శ్మశానంలో ఉన్నటువంటి కుళ్ళిపోయిన శవాల యొక్క బ్యాక్టీరియాలన్నీ చేరి రోగాలు వస్తాయి. అందుకే దానికి ఈ వైపులో ఉండద్దు, ఆ వైపులో ఉండద్దు అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఏమవుతుంది అంటే ఏదైనా కావచ్చు, ఏదో ఆత్మలు దయ్యాలు వచ్చి పడతాయని కాదు, అక్కడ దాంట్లో బ్యాక్టీరియాలు ఉంటాయి. ఒక కరోనా అనే ఒక మహమ్మారి మన సృష్టినంతా కూడా అతలాకుతలం చేసింది, మర్చిపోయారా? శరీరం శల్యమయ్యే స్థితిలో అనేక రకాల జీ అనేక రకాల బ్యాక్టీరియాలు ఉత్పత్తి చెందుతాయి. వాటి వల్ల ఇటువంటి స్థితి కలుగుతుంది. కాబట్టి వాస్తు నిర్మాణ శాస్త్రం అనేది ప్రాసాద వాస్తు, గృహ వాస్తు, దేవాలయ వాస్తు, గ్రామ వాస్తు, గ్రామంలో దేవతారాధన ఎటువైపు ఉండాలి, ఇవన్నీ కూడా మన జీవన విధానానికి అన్వయించుకోవడానికి, మనం బాగుండడానికి చెప్పినవే. మూఢనమ్మకంతో చెప్పాల్సిన అవసరం లేదు దానికి. కానీ సరే, ఎవరి ఆలోచనలు వాళ్ళ. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మిత్ర సంహితల అనేక రకాల విషయాలను ఈ పురాణాలు చెప్పాయి. అవి విస్తారంగా మనం భవిష్యత్తులో తెలుసుకోవచ్చు ఒక్కొక్కటి. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే కాంతా సంహితాలు అని మూడో దానికి ఉంది. అంటే ప్రేయసీ ప్రియుల యొక్క అన్యోన్యత ఎలా ఉంటుందో, ఇద్దరు అంటే వివాహమైన దంపతులు కానీ ప్రేయసీ ప్రియులు కానీ వారి యొక్క అన్యోన్యత, వారి యొక్క మధ్య మాట ఎంత ప్రేమగా ఉంటుందో, ఎంత లాలిత్యంగా ఉంటుందో ఆ లాలిత్యం అనేది కావ్యాల్లో కనిపిస్తుంది. రామాయణంలో చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయాలు మనకు అక్కడ ప్రతి చోట కనిపిస్తాయంటే, సీతారాముల మధ్యలో కానీ, ఆ యొక్క సుందరకాండల హనుమ యొక్క స్వరూపం కానీ, ప్రతీదీ కూడా మనసుకు హత్తుకునే విధంగా చెప్తూనే దాంట్లో ధర్మం చెప్తాడు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అన్నారు కదా. రాముడు విగ్రహ స్వరూపమైన ధర్మము అంటే ధర్మం చెప్పడానికే మనకు రామాయణం ఉంది. కాబట్టి అలాంటి ధర్మము దాంట్లో ఏం తప్పు చెప్పరు మనకు. తండ్రి చెప్పిన మాట వినమని చెప్పడము గొప్ప విషయం. అది తల్లితో ఎలా మాట్లాడాలి అని చెప్పడం కూడా గొప్ప విషయమే. అలాగే ఒక శత్రువును ఎలా పరాక్రమంతో ఓడించాలి, ఒక మనిషి ఎంత పరాక్రమంతో ఉండాలి, అలాగే భార్యాందు ఎలా ఉండాలి, ధర్మమునందు ఎలా ఉండాలి, రాజు ఎలా ఉండాలి, పక్షపాత వైఖరి పనికిరాదు రాజుకు అనేది రామాయణం చెప్తుంది. సీతను అడవిలో వదిలేసిందే ఇప్పటికీ పట్టుకొని మనం ఏడుస్తాం కదా. ఆ రాజ్యంలో ప్రజలు వాళ్ళందరూ అంగీకరించాల్సిందే ఆయన చేయాలనుకున్నాడు ఆయన. కాబట్టి ఇలాంటి విషయాలు, లేదంటే రాజ్యం వదిలేయాలి అంటే రాజైన వాడు ధర్మాన్ని పట్టుకున్నప్పుడు ఆ ధర్మానికి కట్టుబడి ఉండాలి. దాని విశ్లేషణ మళ్ళీ వేరే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి విశ్లేషణలు చేసుకుంటే మనం చాలా విషయాలను మనం వదిలేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి రామాయణం అనేది కావ్యం, రఘువంశం అనేది మహాకావ్యం. ఇలాంటి కావ్యాల ద్వారా కూడా ఈ ధర్మాన్ని చెప్పడం జరిగింది. ఇతిహాసం అనేది ఒకటి ఉంది, శ్రీమా మహాభారతం అంటే రామాయణం కూడా ఇతిహాసమే. ఇతిహాసం అంటే ఇది జరిగినటువంటి ఏదైతే యథాతథంగా జరిగినటువంటి విషయాన్ని పుస్తక రూపంలో పొందుపరిచిందే మనకు రామాయణ భారతాలు అనేది ఇతిహాసాలుగా మనం గుర్తించారు. కాబట్టి ఇందులో భారతంలో కూడా చాలా విషయాలు అంటే చాలామందికి ఏంది అంటే ఇదేంటి ఇలాంటి పరిస్థితి ఉంది అని, ఆయన అలా చేశాడు ఇలా చేశాడు, అది విశ్లేషణ అనేది మనం రాయక రాసిన వాళ్ళు వాళ్ళు చేసుకునే చేశారు. అక్కడ జరిగిన విషయాలను యథాతథంగా చెప్పేటప్పుడు కొంత కష్టంగా ఉంటుంది, కొంత సుఖంగా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే భారతంలో ధర్మం చెప్పడం అనేది సంపూర్ణమైనటువంటి ధర్మం భారతంలో చెప్పేశాడు. అందుకే పంచమ వేదంగా శ్రీ మహాభారతాన్ని మహాభారతాన్ని చెప్పారు. కాబట్టి ఈ రామాయణ భారత భాగవతాలు, అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు, ఇంకా ఎన్నో వైవిధ్యమైనటువంటి విషయాలు కూడా మనకు మన వాన్మయంలో ఉన్నాయి. కొన్ని అంతరించిపోయాయి, ఎందుకంటే దాడులు ప్రతిదాడులు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉంటాయి, భవిష్యత్తులో జరగవచ్చు కూడా.
ఎందుకంటే పండ్లిచ్చే చెట్టుకే రాళ్ల దెబ్బలుంటాయి. కాబట్టి మనది పండ్లిచ్చే చెట్టు. మనము ధర్మము అనేది మన పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ ప్రతి చోట కనిపిస్తుంది. ఇక ఇంకొక గొప్ప విషయం ఏంటంటే భారత భాగవత రామాయణాలు ఈ మూడు మన వాన్మయంలో గొప్ప స్థితిని చేకూరినటువంటి మూడు గ్రంథాలు. అంటే సామాన్య జనుల నుంచి పండితుల వరకు కూడా అందరూ దీన్ని ఆరాధించి ఆమోదించి అనుసరించిన వాళ్ళు ఉన్నారు. మొట్టమొదట మహాభారతం తీసుకుందాం. మహాభారతం గురించి మనం తీసుకుంటే ఈ మహాభారతాన్ని ఒక్క విషయంతో మనం చెప్పొచ్చు. ఎలా జీవితంలో ఉండకూడదో చెప్పేది మహాభారతం. ఎలా ఉండకూడదో చెప్పడం ఏంటి అంటే, ఇందులో మంచి మంచి మహానుభావులు ఉన్నారు, ధర్మాత్ములు ఉన్నారు, అనేక రకాల ధర్మాలు తెలిసిన వాళ్ళు ఉన్నారు. విదురుడు, శ్రీకృష్ణుడు, ఇంతమంది ఉన్నారు. మరి ఇంతమంది ఉండగా ఎవరిని కూడా మనం ఆరాధించకూడదు అంటే, మనం అనుసరించకూడదా అంటే కాదు. వంద మంది తప్పు చేసేవాళ్ళు నలుగురు మాత్రమే మంచోళ్ళు ఉంటే ఆ వంద మంది ప్రభావం అనేది తీవ్రంగా ఉంటుంది. కాబట్టి మహాభారతం వినేటప్పుడు కానీ, చదివేటప్పుడు కానీ, చూసేటప్పుడు కానీ ఒక్క విషయం గమనించాలి. పాండవులు ఐదుగురు ధర్మాన్ని మాత్రమే పట్టుకున్నారు. ధర్మం అంటే ఏంది? పరమాత్ముడు. పరమాత్ముడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆయన ఏం చేశాడు? వీళ్ళు తప్పు చేసే అవకాశం వచ్చి తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆయన ఒడిసి పట్టుకొని వీళ్ళని ధర్మం వైపు నడిపించాడు. వంద మంది ఉన్నారు, వాళ్ళ వైపు కూడా లేరని కాదు. భీష్మ పితామహుడు ఉన్నాడు, తర్వాత ద్రోణాచార్యుడు ఉన్నాడు, అశ్వత్థామ ఉన్నాడు, కర్ణుడు ఉన్నాడు. ఒకరు కాదు, ఎంతోమంది. శ శకుని ఉన్నాడు, మేనమామ. మంచి మాటలు చెప్తే మేనమామ మేనల్లుళ్ళు మంచి పద్ధతిలో వెళ్తారు. వీళ్ళందరూ ఉన్నా కూడా ధర్మం చెప్పలేకపోయారు దుర్యోధనుడికి. తప్పు జరుగుతున్నప్పుడు దాన్ని చూస్తూ ఉండిపోయారు. ఆ చూస్తూ ఉండిపోవడం వల్ల జరిగింది ఏంది? ఇక్కడ మహాభారత యుద్ధం జరిగింది. కాబట్టి కర్తా కారహితా చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతం దుష్కృతం చైవ చత్వారి సమభాగినః. ఇది పురాణోక్తే. కాబట్టి కర్త అంటే చేసేవారు, చేయించేవారు, చూసేవారు, చేయమని చెప్పేవారు. ఈ నలుగురికి కూడా సమాన ఫలితం వస్తుంది. తప్పు జరుగుతున్నప్పుడు చూసి తప్పుకోపోవడం కూడా తప్పే. కాబట్టి అందుకే భీష్మ పితామహుడు అంపశయ్య మీద పడుకున్నాడు. ఆయన ధర్మాత్ముడు, మహానుభావుడు. ఈ రోజుకు మనం భీష్మతర్పణం వదులుతున్నాము, ఆయన సేవ చేస్తూ ఉన్నాం, మనం ఆయన నిరంతరం తరిస్తున్నాము. అంటే ఆయన గొప్ప విషయాలు ఉన్నాయి, కానీ నిలబడ్డ స్థానం అనేది ఆయన అంపశయ్య మీద పడుకునే స్థితిని పొందాల్సి వచ్చింది. ద్రోణాచార్యుడు మహాపరాక్రమవంతుడు, ఇంతమందిని విలు విద్యావంతులను చేసినవాడు, ఒక గొప్ప గురువు. ఎందుకంటే అర్జునుడు లాంటి పరాక్రమవంతుడు, దుర్యోధనుడు ఏం తక్కువ కాదు, అందరూ పరాక్రమవంతులే, కానీ అందరినీ తయారు చేశాడు. కానీ నిలబడ్డదేటు? ఎవరైతే ప్రధానంగా రాజుగా ఉన్నారో ఆయన వైపు నిలబడ్డారు. మరి అది ధర్మమే కదా అంటే ఆయన చేస్తుంది అధర్మం అని తెలిసి చెప్పకపోవడం కూడా తప్పే. కాబట్టి అక్కడ అది జరిగింది. ఇంకా మన సినిమాల సంగతి అయితే తెలుసు కాబట్టి మనం ముందున్న కథలన్నీ కూడా మారిపోయాయి, వాటిని గురించి మనం పట్టించుకోనక్కర్లేదు. ఎక్కడైతే యథాతథంగా ఉందో దాన్ని మాత్రం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మూడోది రామ భారతం గురించి మనం చూసాం. రామాయణం అనేది ఇంకో మహాద్భుత మహాకావ్యం కాబట్టి ఈ రామాయణం చూసి ఏం నేర్చుకోవాలి అంటే ఎలా ఉండాలో నేర్చుకునేది రామాయణం. రామాయణం ఎలా ఉండాలో అంటే రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు కదా. రాముడే రామాయణంలో రాముడి మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా ఆయన అంటే నడిచి చూపించాడు ఆయన. శ్రీ మహావిష్ణువే ఆ రూపంలో వచ్చి ధర్మం ఇదిరా నాయన, ఇలా నడుచుకుంటే మీరు ధర్మాత్ములు అవుతారు, లేదంటే పనికి మాలిన వాళ్ళు అవుతారు, అధర్మాత్ములు అవుతారు, అనేక రకాల కష్టాలను కొని తెచ్చుకుంటారు, అనేక రకాల సమస్యలకు మీరు తల వంచాల్సి వస్తుంది. కాబట్టి ధర్మ మార్గాన్ని చూపించేది రామాయణం. ఇవి రెండు బాగున్నాయి, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో తెలుసు. ఇంకేముంటుందండి అంటే ఏం చేయాలో చెప్పేది భాగవతం. శ్రీమద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణ లీలామృతం. భగవంతుడి యందు ఎలా ఉండాలి అని భాగవతం చెప్తుంది. ఎందుకంటే భాగవతం అంతా కూడా భక్తుల కథలే. భాగవతంలో ఏంటి, గోపికల కథ వస్తుంది, పది అవతారాల కథలు వస్తాయి. ఆ కృష్ణుణ్ణి ఎవరెవరు ఎలా ఎలా సేవించుకున్నారు, ఎలా ఎలా ఆయన దాసులయ్యారు, ఎలాంటి స్థితిని పొందారు, ఆయన ఆలింగనాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు, ఆయన విరాట్ స్వరూపాన్ని చూసిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఒక్కటేంటి, అనేక రకాల విషయాలను, ధర్మాలను, జ్ఞానాన్ని, భక్తిని, వైరాగ్యాన్ని ఐహికమైనటువంటి జీవనంలో ఉంటూనే పారమాత్మికమైనటువంటి జీవన విధానంను ఎలా ఎలా ఏర్పాటు చేసుకోవాలో చెప్పేది శ్రీమద్భాగవతం. అందుకే శ్రీమద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం అన్నారు కదా. శ్రీకృష్ణుడి లీలల్లోనే మన ధర్మం అనేది తెలుస్తుంది. మూడు చెప్పేది ధర్మమే, మూడు చెప్పేది ధర్మమే, కానీ ఈ మూడిట్లో భిన్నమైంది భాగవతం. అందుకే ఈ భాగవతాన్ని పండితోత్తములు కూడా దాన్ని అర్థం చేసుకోలేరు. ఇప్పుడు మేమైనా మీరైనా ఎవరైనా కూడా చెప్తున్నాము అంటే మానవ ప్రయత్నమే అది.
ఎందుకంటే పోతన భాగవతంలో మంచి మంచి పద్యాల్లో చెప్పేశారు ఆయన. ఆ యొక్క పరమేశ్వరుడికైనా ఎవరికైనా కూడా శ్రీకృష్ణుని లీలల గురించి చెప్పడం, భాగవంతుడి భగవంతుడి యొక్క లీలల గురించి చెప్పడం సాధ్యం కాదు. అంత గొప్ప స్థితి ఈ భాగవతానికి ఉంది అని చెప్పేసి మనకు ఇందులో చెప్పడం జరుగుతుంది. అలాంటి అద్భుతమైనటువంటి శ్రీమద్భాగవత మహాపురాణం ప్రారంభిస్తూ ఇందాక చెప్పాం కదా, శ్రీ మహావిష్ణువుతో పాటు వ్యాస మహర్షి యొక్క ధ్యానం చేశాం. అలాగే సాక్షాత్తు సరస్వతీదేవి యొక్క నమస్కారం కూడా చేసుకోవాలి. ఎందుకంటే శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. వాసరా మన దగ్గర ఉన్న వాసరా పీఠంలో ఉన్నటువంటి సరస్వతీదేవికి నమస్కరిస్తూ ఈ శ్రీమద్భాగవత మహాపురాణంలోకి మనం ప్రవేశిద్దాం. శ్రీమద్భాగవతంలో చాలా విస్తారమైనటువంటి గ్రంథం ఇది. పద్దెనిమిది వేల శ్లోకాలున్నాయి. ఈ పద్దెనిమిది వేల శ్లోకాలు పన్నెండు స్కందాలుగా విభజించి ఒక్కొక్క స్కందంలో ఒక్కొక్క విశిష్టతను మనకు ఆపాదిస్తూ అనేక విషయాల సంయోగంతో ఒక కల్పములాగా, అంటే కల్పం అంటే ఏంటి, అనేక విషయాల సమ సమూహాన్ని ఒక కల్పము అంటారు. అలాంటి కల్పాన్ని భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు స్వరూపమైన వ్యాసభట్టారకుడు మనకు అందించాడు. మరి వ్యాసుడికి మరి దీనికి పురాణ ఇతిహాస ఇవన్నీ కూడా మనకు ఎలాంటి సందర్భంలో ఇది చెప్పారో ఇవన్నీ మనం రెండో భాగంలో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి భాగము ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పెడితే మీ అందరికీ విన్నా కూడా కాస్త ఇబ్బంది లేకుండా అన్నీ మనస్ఫూర్తిగా వింటారు. నేను నాలుగు గంటలు చెప్పాను అనుకోండి, మనం వినలేం కాబట్టి ఇక అద్భుతమైనటువంటి విషయాలతోటి రెండో భాగంలో శ్రీమద్భాగవత మహాపురాణం గురించి, ఆ పురాణానికి కావాల్సినటువంటి ప్రాశస్త్యం గురించి, ఈ శౌనకాది మహర్షుల వారు, అలాగే సనక సనందాదులు, ఇలాంటి గొప్ప వాళ్ళ చరిత్రలన్నీ చదువుకుంటూ మనము శ్రీమద్భాగవత మహాపురాణాన్ని సంపూర్ణంగా చెప్పుకునే ప్రయత్నం ప్రయత్నమే. ఎందుకంటే మాట ఇవ్వలేము, ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ swadharmadarshini, ఏదైతే ధర్మం ఉందో అది మనం తెలుసుకుందాం. తప్పకుండా ఈ వీడియో సంపూర్ణంగా చూడండి. ప్రతి వీడియో చూసిన వాళ్ళు ఏం చేయాలి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చేసినట్టయితే మన ఛానల్లో ఇలాంటి అద్భుతమైన వీడియోలని చేయాలి అనే ఒక ఉత్సాహం మనకు కలుగుతుంది. స్వస్తి.